హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చి చేపల పులుసు చేద్దాం, చూద్దాం రండి. ఫస్ట్ వచ్చి స్టవ్ వెలిగించేసి బాండీలు పెట్టేసి అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసేసి బాగా కలుపుకోవాలి. దగ్గరే ఉండండి. తర్వాత ఇవి బాగా కలిపాక తొందరగా తీసేయండి, లేకపోతే మాడిపోతాయి, చేదు వచ్చేస్తుంది. తర్వాత బాగా నీట్గా శుభ్రం చేసిన చేపల్లో ఉప్పు, సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చేపలకు బాగా పట్టించాలన్నమాట. బాగా బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేయాలి. కలిపేసి ఇలా నీట్గా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పు లాంటిది ఒకటి డేక్షా తీసుకోండి. అందులో ఆయిల్ చేపల పులుసుకి ఎక్కువ పడుతుంది, ఎక్కువ ఆయిల్ కొంచెం ఎక్కువ వేయండి, 2-3 టేబుల్ స్పూన్లు. తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత పచ్చిమిర్చి సన్నగా తరిగిన 2-3 పచ్చిమిర్చి వేసేసి తర్వాత ఆనియన్ పేస్ట్ వేయండి. కచాపచా మిక్సీ వేసుకోండి, ఎక్కువ ఏం పేస్ట్ చేయొద్దు ఆనియన్స్ని. ఒక మీడియం సైజు 2 ఆనియన్స్. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా వేగాక, కొంచెం వేగాక టమాటా 2 టమాటాలు తీసుకుని అవి కూడా మిక్సీ పట్టేసేస్తే, మిక్సీ పట్టుకుంటే గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది. ఇలా ఎర్రగా వేగాలి ఆనియన్స్. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేయండి, 2 టమాటాలు.
టమాటా పేస్ట్, టమాటాలలో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది చూడండి, అలా మంచిగా ఎర్రగా వేగాలి. ఇప్పుడు కొంచెం వేగాక కొంచెం ఉప్పు, ఒక హాఫ్ స్పూన్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసేసి కలుపుకోవాలి. మంచి గ్రేవీకి కూడా ఉప్పు కారం బట్టి బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి అడుగు అంటుకోకుండా. తర్వాత చేపలు వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ కలపకండి, మళ్ళీ చేపలు చిదిరిపోతాయి. లైట్గా కలుపుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అంత పట్టే వరకు ఉంచాలి. ఇంకోసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఒక 2 నిమిషాలు ఉంచేసి తర్వాత ఒకసారి కలుపుకొని చింతపండు గుజ్జు పోయాలి. ఇవి చేపలు మునిగే వరకు పోయండి. ఇంత అంట్లో చిక్కటి గుజ్జు, చింతపండు గుజ్జు చేపలు మునిగేంత వరకు పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి తీయాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోండి. కొంచెం నేనైతే మీడియంగా పోసాను. కొంచెం ఒక గ్లాస్ వరకు పోసాను, పెద్ద గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత ఒక మామిడికాయ వేసేసి అందులోకి సర్దుకోవాలి. మెల్లగా మెల్ల మెల్లగా పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, ఆవాలు, మెంతులు పొడి వేసేసి ఒకసారి కలుపుకోవాలి.
ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. మెల్లగా కలుపుకోండి. నేను స్పీడ్లో పెట్టింది కాబట్టి అలా స్పీడ్ స్పీడ్గా అనిపిస్తుంది. నేను మెల్లగా కలిపాను. తర్వాత ఉప్పు కారం తక్కువ అయితే ఇప్పుడే చూసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇలా మొత్తం ఆయిల్ పైకి రావాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ కట్టేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆంధ్ర చేపల పులుసు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.